నమస్కారం, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు Ayushman Bhava కార్యక్రమంలో Cancer సంబంధిత సమస్యలు మరియు పరిష్కార మార్గాలు, అదేవిధంగా హోమియోపతిలో ట్రీట్మెంట్ గురించి మనకు వివరించడానికి ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ గారు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా డాక్టర్ గారితో మీరు మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడగలరు. డాక్టర్ గారు నమస్కారం అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
Thank you అండి.
డాక్టర్ గారు, ఈ ఆటో ఇమ్యూన్ సిస్టంలో Cancer యొక్క రోల్ ఏంటండి? అంటే దీనికి క్యాన్సర్కి ఏంటి సంబంధం అసలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అండి. మనకందరికీ తెలిసిన అంశం ఏంటంటే ఆటోఇమ్యూన్ వ్యాధుల్లో రకరకాల కీళ్లవాతాలు, రకరకాల చర్మ సమస్యలు వస్తూ ఉంటాయని అనుకుంటాను. అయితే ఆటో ఇమ్యూన్ అంటే ఏంటంటే సెల్ఫ్గా ఇమ్యూనిటీ తగ్గినప్పుడు వచ్చేటువంటి వ్యాధులు. వీటిల్లో కీళ్లవాతంతో మొదలుకొని చర్మ వ్యాధులు, కణుతులు లాంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి లక్షణమే ఈ Cancer అనేది కూడా. Cancer అనేది ఒక వ్యాధిగా మనం పరిగణించకూడదు, ఒక రోగ లక్షణ సముదాయం, అంటే ఒక గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ని మనము లైక్ Cancer కండిషన్గా చెప్పుకోవచ్చు. దీన్నే మెడికల్గా చెప్పాలి అంటే కార్సినోమా అంటాము. అయితే చాలా బేసిక్గా మాట్లాడుకుందాం, మెడికల్ పదాలు పెద్దగా వాడకుండా, డీప్గా వెళ్లకుండా, అందరికీ అర్థమయ్యే విధంగా స్పష్టంగా తెలుగులో తెలుసుకునే కొన్ని అంశాలు మనం చర్చించుకుందాం. అంటే ఇందులో ఏంటంటే ఒక అబ్నార్మల్గా శరీరంలోని కణాలు మల్టిప్లై చెందుతూనే ఉంటాయి, ఎక్కువ ఎక్కువగా అయిపోతుంటాయి. 10 ఉండాల్సిన చోట 100 అయిపోతాయి, 10 కణాలు ఉండాల్సిన చోట 1000 అయిపోతాయి, అది లక్షలోకి మారిపోతుంది. ఆ విధంగా కణాలు మల్టిప్లై అవుతూనే పెరిగిపోతూనే ఉంటాయి. అలా పెరిగిపోతూ అబ్నార్మల్గా, అన్నెసరీగా, అవసరం లేకుండానే కణజాలం పెరిగిపోతూ ఉంటే అది Cancer కారక కణాలుగా మనం చెప్పుకోవచ్చు. దాన్నే Cancer లేదా కార్సినోమా అనేటువంటి కండిషన్గా చెప్తుంటాం. ఇప్పుడు ఒక ఉదాహరణతో చెప్పుకుందాం. మనకు చేతిపైనో కాలిపైనో ఒక చిన్నగా ఒక కణితి ఏర్పడింది అనుకుందాం. ఆ కణితి రోజు రోజుకి సైజ్ పెరుగుతూ వస్తుంది, నొప్పితో కూడి ఉంది, సైజ్ పెరుగుతుంది, నొప్పి ఉంది, కదలిక అంటే మనం ఇలా చేతులు ఊపాలి, కదలికలు అనేవి చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయి. ఇలాంటి లక్షణాలు ఉంటే ప్రమాదకరమైనటువంటి కణితిగా మనం చూడొచ్చు. దీన్నే నియోప్లాజం లేదా ట్యూమర్ అనేటువంటి కండిషన్గా చెప్తాం. అలా అని శరీరం పైన ఏర్పడేటువంటి ప్రతి కణితి కూడా Cancer కారకం మాత్రం కాదండి. నొప్పి, వాపు, కదలిక పెయిన్ఫుల్గా ఉండడము అనేటువంటి మూడు అంశాలు కలిగి ఉంటేనే అలాంటి కణితుల్ని మనం Cancer కారక కణితులుగా చెప్పుకోవచ్చు. ఇది శరీరం పైన ఏర్పడేటువంటి ఒక కణితి గురించి చెప్పుకున్నాం. ఇలా శరీరంలో చాలా చోట్ల రావచ్చు. చర్మానికి రావచ్చు, వస్తే స్కిన్ Cancer అని అంటున్నాము. బ్రెయిన్లో రావచ్చు, ఒక చిన్నపాటి కణితి, దాన్ని బ్రెయిన్ ట్యూమర్ అని అంటున్నాము. ఇలా చర్మానికి, అలాగే లైక్ మన చిన్న చిన్న చిటికని వేలు వరకు కూడా ఎక్కడికైనా రావచ్చు, ప్రతి చోట రావచ్చు. గర్భసంచికి రావచ్చు, జీర్ణాశయంలో రావచ్చు, ఊపిరితిత్తులకు రావచ్చు, లివర్కి రావచ్చు, ఇలా చాలా అవయవాలకు కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయితే దీని గురించి ఎందుకు ఎక్కువగా చర్చించుకుంటుంటామంటే ట్రీట్మెంట్ అనేది కొంచెం కష్టదాయకంగా ఉంటుంది.
ట్రీట్మెంట్ అనేది ప్రాపర్గా ఉండదు. ఉదాహరణకు ఒక వ్యక్తికి టైఫాయిడ్ వచ్చిందనుకోండి, వారం 15 రోజుల్లో ఆ జ్వరం అనేది తగ్గుతుంది. ఒక వ్యక్తికి మలేరియా వచ్చింది, 10 రోజుల్లో తగ్గిపోతుంది, మందులు వాడితే నేనంటుంది. సో అలా దానికి ఒక టైం ఉంటుంది, ఆ టైం కల్లా తగ్గిపోతుంది. కానీ Cancer వచ్చింది అనుకోండి, పలానా టైంకి తగ్గుతుంది, ఇక పూర్తిగా పోయింది, మళ్ళీ రాదు, వచ్చే అవకాశం తక్కువ అనేందుకు స్కోప్ లేదండి. ఎప్పుడు మళ్ళీ తిరగబెడుతుంది అనేది కంగారుగానే ఉంటుంది. సో దాన్ని గుర్తించడం కూడా కష్టతరంగా ఉంటుంది. చాలామంది ఏంటంటే అందుబాటులో హాస్పిటల్ లేక దానికి సంబంధించిన పరీక్షలు కూడా ఖరీదుగా ఉంటాయి. ఆ పేమెంట్ అంత బేర్ చేయలేక ఏదో ఇంటి దగ్గర ఉన్న చిన్న వైద్యంతో ట్రీట్మెంట్ కానిస్తూ ఉంటారు. అలా అది ముదిరి ప్రాణాంతకంగా, ప్రమాదకరంగా కూడా మారవచ్చు. సో వ్యూవర్స్ అండ్ కాలర్స్, మీకు ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి, ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాను.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పారు అంటే ఒక కణితిలా ఫామ్ అవుతుంది, కణాలు అనేవి విభజన అధిక సంఖ్యలో జరుగుతూ ఉంటుంది, అయితే పెయిన్ ఉంటుంది అని చెప్పారు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల పెయిన్ అంటే క్యాన్సర్కి సంబంధించి చూస్తే పెయిన్ ఉండదు, అదే ఒక సమస్యగా చెప్తారు కదా, అంటే దానివల్ల ఐడెంటిఫై చేయడం కష్టంగా ఉంటుంది Cancer అని చెప్పి.
రైట్ అండి. పెయిన్ అనేది అంటే నొప్పి తక్కువగా ఉండేటువంటి ఆర్గన్స్ ఏంటంటే బ్రెయిన్లో అలాగే లివర్కి సంబంధించిన అంశాల్లో నొప్పి అనేది తెలియదు. బ్రెయిన్లో ట్యూమర్ ఏర్పడినా, లివర్ తాలూకు అంశాల్లో ట్యూమర్ ఏర్పడినా ఇది నొప్పి కారణం కనిపించదు. అలా ఆ విధంగా పెయిన్ అనేది అతి తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు కంటి వెనక భాగము, కంటి అంటే కనుగుడ్డు వెనక భాగము, తల బ్రెయిన్ భాగంలో ఒక ట్యూమర్, ఒక కణితి ఏర్పడింది అనుకుందాం. అది మనకి ఎలా ఏర్పడుతుంది? చూపు మసగ్గా అనిపిస్తుంది, కళ్ళెమ్మట నీళ్ళు వస్తాయి, కళ్ళు దురదగా ఉంటాయి, కళ్ళు ఎరుపెక్కుతాయి. మనమేమనుకుంటాం, సాధారణంగా అది కంటి సమస్య, సో కంటి డాక్టర్ గారిని కలుస్తాం. కంటి డాక్టర్ గారు ఏమిస్తారు? ఐ డ్రాప్స్ ఇస్తారు, 2-3 మాత్రలు ఇస్తారు. సో ఇప్పుడు మనం ఏ విధంగా వెళ్ళామో మామూలు కళ్ళ దురద అనుకుంటాం. సో ఆ డాక్టర్ గారి దగ్గర తగ్గలేదు, మళ్ళీ ఇంకో డాక్టర్ గారిని కన్సల్ట్ చేసాం, తగ్గలేదు అని ఆయన కూడా ఇంకో డ్రాప్స్ మార్చేస్తారు. కానీ ఇప్పుడు ఈ కనుగుడ్డు తాలూకు ఇబ్బంది ఒక నెల రోజులుగా తగ్గట్లేదు, ఇబ్బంది అవుతుంది, మసక్గా అవుతుంది, చూపు మందగిస్తుంది, స్పెక్స్ వాడినా తగ్గట్లేదు అంటే కనుగుడ్డు వెనక భాగంలో కూడా ట్యూమర్ ఏర్పడవచ్చు. అయితే దీనికి నిర్ధారణ పరీక్ష ఖరీదే ఈ 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది, నిర్ధారణ స్కానింగ్ పరీక్ష ఖరీదు. సో మనమేమనుకుంటాము, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే 500 అయిపోయేదానికి స్కానింగ్ ఎందుకు అని వ్యక్తిగతంగా ఆలోచిస్తాం. అలా వ్యక్తిగతంగా ఆలోచించడం చాలా తప్పండి. డాక్టర్ గారి సలహా మేరకు, ఆయన అనలైజ్ చేసి చెప్పిన సలహా మేరకుగా ట్రీట్మెంట్ తీసుకుంటేనే మనం నిర్ధారణ చేసుకోవచ్చు. ఆ విధంగా కనుగుడ్డు వెనక భాగంలో చిన్నపాటి ట్యూమర్ ఉన్నా కూడా కనుగుడ్డు మసగ్గా మారి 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 కళ్ళు పూర్తిగా చూపు కోల్పోవడం కూడా జరగవచ్చు. ఇక అది కోలుకునేటువంటి స్థితి కూడా రాకపోవచ్చు. ఇది కంటి అంటే కనుగుడ్డు వెనక భాగంలో ఏర్పడేటువంటి కణితి గురించి మనం చెప్పుకున్నాం. సో ఇలా చాలా అంశాల్లో మనకు ఏర్పడుతుంటుంది. అంతెందుకు, కొన్ని చర్మ వ్యాధులు ఉంటాయి. చర్మానికి సంబంధించి ఆయింట్మెంట్లు, లోషన్లు వాడుతూ ఉంటాం. తగ్గట్లేదు తగ్గట్లేదని డాక్టర్ గారిని మారుస్తాం. అదో ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళుగా అవుతుంది, తగ్గట్లేదు అన్నప్పుడు స్కిన్ బయాప్సీ అనేటువంటి పరీక్ష చేయాలి. అంటే చర్మాన్ని చిన్న ముక్క తీసుకొని ల్యాబ్లో పరీక్ష చేస్తారు.
అంటే అక్కడ కూడా ట్యూమర్గానే ఫామ్ అవుతుందా అండి? ఎలా ఉంటుంది?
ఏర్పడే అవకాశం ఉంటుందండి.
ఓకే.
సో ఆ చర్మం అనేది మొండిగా ఉండడం మూలంగా, అంటే తగ్గకుండా అలాగే ఆ చర్మ వ్యాధి ఉండడం మూలంగా ఆ చిన్నపాటి బయాప్సీ పరీక్ష చేయిస్తే మనకు నిర్ధారణ అవుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న కణజాలం గురించి చెప్పుకున్నాం. ఆ కణజాలం మల్టిప్లై అవ్వడం అనేది ఈ చర్మం పై భాగంలో కూడా ఏర్పడవచ్చు. తద్వారా అది చర్మానికి క్యాన్సర్గా కూడా మారవచ్చు. ఉదాహరణకు అలాంటి లక్షణం ఎవరికి వచ్చే అవకాశం ఉంటుందంటే ఎక్కువగా ఎండ వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులు, అలాగే రేడియేషన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యేటువంటి వ్యక్తులు. రేడియేషన్కి ఎక్స్పోజ్ అవ్వడం అంటే ఉదాహరణకు ఎక్స్రే టెక్నీషియన్స్ కావచ్చు, ఎంఆర్ఐ స్కానింగ్ పరీక్ష దగ్గర కావచ్చు, ఇలా న్యూక్లియర్ రియాక్టర్స్ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు కావచ్చు. ఇలాంటి వ్యక్తుల్లో చర్మానికి సంబంధించినటువంటి Cancer అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో.
హలో, ఏమండి?
నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు శ్రీనివాసరావు అండి. మేము భీమవరం నుంచి మాట్లాడుతున్నాం అండి.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి.
మా ప్రాబ్లము గ్యాస్ట్రిక్ ట్రబుల్ అండి.
ఓకే, ఎంతకాలంగా అండి?
మాకు సంవత్సరం నుంచి ఉంటుందండి.
రైట్, ఏమైనా మందులు వాడుతున్నారా?
మందులు వాడుతున్నానండి.
ఎలా ఉందండి వాడుతుంటే ఏమైనా కంట్రోల్లో ఉందా?
వాడుతుంటే కొంచెం అదే కంట్రోల్లో ఉంటుంది కానీ మళ్ళీ ఈ ఫుడ్ అవి తింటాం కదండి.
అవును, అప్పుడు మళ్ళీ తేడా కొడుతుంది.
మళ్ళీ తేడా పడుతుందండి. ఏమన్నా ఇలాంటి ఇంట్లో బయట ఫుడ్ ఏం తిననండి.
ఓకే ఓకే,
ఫుడ్ ఇప్పుడు కొంచెం అవి కూరలు వండుతారు కదండి, నాన్ వెజ్ అదని ఇదని.
అవునండి.
అవి తిన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి.
రైట్ అండి, రైట్ అండి. శ్రీనివాసరావు గారు, దాని గురించి చెప్తాను. ఫోన్ కాల్ కట్ చేసి టీవీలో వినండి, దాని గురించి వినండి. సో గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు ఎక్కువగా రావడానికి ఆహార పదార్థాలే అధికంగా కారణం అవుతాయి. ముఖ్యంగా పాల ఉత్పత్తులు, మిల్క్ ప్రొడక్ట్స్ అధికంగా తీసుకున్నటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం అధికంగా వస్తుంది. అలాగే టైంకి భోజనం చేయకపోయినా కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. పాల ఉత్పత్తులు అంటే మిల్క్ కావచ్చు, పెరుగు కానివ్వండి, పన్నీర్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి, ఇలాంటి వల్ల కొంచెం గ్యాస్ట్రిక్ ఇబ్బంది తలెత్తే ప్రమాదం ఉంటుంది. అలాగే కొన్ని కూరగాయల్లో కూడా కనపడుతుంది. ముఖ్యంగా దుంపకూరలు, ఆలుగడ్డ, చామ, బీట్రూట్ ఇలాంటి వాటి వల్ల కూడా మనకి ఈ లక్షణం తలెత్తవచ్చు. సో తీసుకునేటువంటి ఆహారంలో మసాలా ఫుడ్ తగ్గించండి, హోమియోపతి మందులు వాడండి. మీ అందుబాటులో హోమియో డాక్టర్ గారు ఉంటే సరే, లేదంటే మన ఇండిగో క్లినిక్లో కూడా సంప్రదించవచ్చు. ఒకవేళ మీరు రాలేకపోతే పోస్టల్ కొరియర్ సర్వీస్ ద్వారా కూడా మెడిసిన్స్ పంపించబడతాయి. రెగ్యులర్గా హోమియో మెడిసిన్ ఒక 2-3 నెలల పాటు వాడండి, తప్పకుండా ఈ సమస్య శాశ్వతంగా కంట్రోల్కి వస్తుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు కంటి వెనక భాగంలో వచ్చే కణితులు ఏదైనా Cancer కారకంగా అవుతాయి, కొన్ని సందర్భాల్లో అలా జరుగుతాయి. అయితే పెయిన్ అనేది తక్కువగా ఉంటుందని చెప్పారు కదా.
మరి ఏ ఇతర ఆర్గానుల్లో ఇంకా పెయిన్ తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది, ఐడెంటిఫై చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది?
రైట్ అండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లివర్కి సంబంధించిన అంశంలో మనం మాట్లాడుకోవచ్చు. లివర్లో ఏమైనా ట్యూమర్ ఏర్పడినట్లయితే అది వాపుకు గురైనా కూడా నొప్పి పెద్దగా ఏర్పడదు. అంటే కుడిపక్క పక్కటెముకల భాగంలో ఉండే ఆర్గన్ లివర్ అది. సో అది వాపుకు గురైనా అందులో కణితి ఏర్పడినా అసలు నొప్పి తెలియదు. అది ఎలా తెలుస్తుంది మరి అంటే పాదాల వాపు కానీ, గ్యాస్ట్రిక్ ఇబ్బంది అధికంగా ఉండడం కానివ్వండి, లేదా జాండీస్ తాలూకు లక్షణాలు, కళ్ళు చూసినట్లయితే ఈ తెలుపు గుడ్డు అనేది ఎల్లో కలర్గా ఏర్పడడం లాంటి లక్షణాలు మొదలవుతాయి. దాంతో పాటుగా కడుపు నొప్పి లాంటి లక్షణం కనబడుతుంది. ఇది సూచన మనకు లివర్ తాలూకు లక్షణంలో ఏదో ఇబ్బంది కలుగుతుంది అని. అప్పుడు మనం చేయించుకోవాల్సినటువంటి సాధారణ రక్త పరీక్ష లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటాము, LFT, liver function test. ఈ సాధారణ రక్త పరీక్షలో మనకు కొంతమేర లివర్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా, లేదా జాండీస్ తాలూకు లక్షణాలు ఉన్నాయా, లేదా ఫ్యాటీ లివర్ ప్రాబ్లం ఏమైనా ఉందా, ఇంకేమైనా ఇతరత్ర హెపటైటిస్ బి లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ మూలంగా Liver damage అవుతుందా లాంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు. సో ముందుగా ఇలా లివర్ ఫంక్షన్ టెస్టు, వైరల్ పరీక్షలు చేయించుకోవాలి. దానివల్ల మనకు ఆ ప్రాబ్లం కనపడుతుంది అని అనుకున్నప్పుడు దాన్ని తగ్గించేటువంటి మార్గం, అంటే లైక్ విత్ ఇన్ 1 మంత్లో ట్రేస్ అవుట్ చేసినట్లయితే తగ్గించే మార్గం కూడా ఈజీ అవుతుంది డాక్టర్ గారికి. లేదంటే అది ప్రొలాంగ్ అయిపోయింది అనుకోండి, లివర్ చాలా డ్యామేజ్ అయిపోతుంది, తొందరగా డ్యామేజ్ అవుతుంది, కోలుకోలేని దశలో కూడా Liver damage అవుతుంది. మనం వింటూ ఉంటాం, సో Liver damage అవుతుంది అంటే ఇంట్లో వ్యక్తే లైక్ పాప వాళ్ళ అబ్బాయో వాళ్ళ అమ్మాయో ఆ లివర్ కొంత డొనేట్ చేశారండి అని టీవీల్లో పేపర్లో మనం వింటూ ఉంటాం. అది ఎంతవరకు? ఇప్పుడు ఒక లివర్ ఉంది, ఆర్గన్ ఉంది, ఆ అవయవంలో కనీసం ఒక 20 నుంచి 30% డ్యామేజ్ అయిందనుకోండి, ఎవరైనా డొనేట్ చేస్తే ముఖ్యంగా బ్లడ్ రిలేషన్ ఉండాలి, సేమ్ బ్లడ్ గ్రూప్ ఉండాలి. అలా సేమ్ ఉంది అంటే కొంతవరకు మ్యాచ్ అయితే దాన్ని అతికించేటువంటి మార్గం సర్జన్ డాక్టర్ గారు చేస్తారు. ఇక అంతకు మించి Liver damage అయిపోయింది అనుకోండి, అది కోలుకోవడం చాలా కష్టతరం. సో మందులు ఎంత వాడినా కూడా చాలా డేంజర్గా ఉంటుంది. మళ్ళీ కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ లాంటివి ఎక్కువ కాలంగా వాడాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇది ఎవరికి ప్రమాదం ఎక్కువగా అంటే ఆల్కహాల్ అధికంగా తీసుకునే వ్యక్తులు. నా దగ్గరకు వస్తారు, డాక్టర్ గారు ఉదయం లేవగానే 6ంటికి లేవగానే ఆల్కహాల్ తీసుకుంటారు, కాసేపు ఒక 1-2 అవర్స్ అయిన తర్వాత మళ్ళీ ఆల్కహాల్ తీసుకుంటారు, మళ్ళీ ఇంత బ్రేక్ఫాస్ట్ తీసుకొని మళ్ళీ ఆల్కహాలే. అలా రోజులో 5-6 సార్లు, 5 నుంచి 6 సార్లు కావచ్చు, 8 సార్లు కూడా కావచ్చు. ఇకేం లేదు, మళ్ళీ చీకటి అయ్యేంత వరకు, పడుకునేంత వరకు ఆల్కహాల్ తీసుకోవడం. సో ఇందులో భోజనం చేయడం కూడా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయరు. అలాంటి వ్యక్తులకు ఒక 3 నుండి 6 నెలల్లో లివర్ అనేది చాలా సివియర్గా డ్యామేజ్ అవుతుంది. తద్వారా అది కోలుకోలేని దెబ్బగా మారుతుంది. సో అంత తీవ్రంగా అయిపోయిన తర్వాత అప్పుడు డాక్టర్ గారిని కన్సల్ట్ చేసినా కూడా ఇబ్బందికరం, ఎందుకంటే మందులకు ఖరీదు ఎక్కువ అవుతుంది, అవస్థ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి.
ఓకే అండి, కాలర్తో మాట్లాడదామండి. హలో.
హలో.
హలో అండి, నమస్తే. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే మేడం, నా పేరు పద్మావతి, తాడిపత్రి నుండి మాట్లాడుతున్నాను.
పద్మావతి గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి.
నాకు ఒక సంవత్సరం అయింది మేడం, Cancer అని అన్నారు, టెస్ట్ చేయించింటే కర్నూలు పోయినాము.
ఓకే, దేనికి? అలాగే అమ్మా, దేనికి సంబంధించిన అన్నారన్నమాట?
చెయ్యి నొస్తానింది సార్, చెయ్యి
ఎడం పక్క.
నొప్పి విపరీతంగా వచ్చింది.
రైట్ అమ్మా.
చెయ్యి నొప్పికి ఇక్కడ ఎక్స్రే తీపించుకొని మందులు వాడినాను, ఏం తగ్గలేదు సార్.
రైట్ అమ్మా.
తగ్గలేదనేసి మరి 2-3 సార్లు చూపించుకున్నా. మా ఊర్లో ఒక డాక్టర్ వచ్చేసి బెంగళూరు, హైదరాబాదు కానీ కర్నూలు కానీ ఎక్కడికైనా వెళ్ళండి చూపించుకోపోండి అని చెప్పినది.
వెళ్ళమన్నారు. రైట్ అమ్మా.
ఒక స్లిప్ ఇచ్చింది. ఓబేగాకు పోయినాము.
ఓకే.
అక్కడ టెస్టులు అన్నీ అయిపోయాయి. అన్న తర్వాత Cancer కొంచెము స్టార్ట్ అయింది, అది సోకింది అన్ని మాట్లాడి అన్ని చేసి కిమో పెడతాము అండ్రి.
ఏ భాగానికి వచ్చిందమ్మా? ఎముక గురించి చెప్పారా, దేని గురించి చెప్పారు?
భాగం అంటే టెస్టుకు చేతికి మధ్యలో వచ్చింది సార్.
ఓకే.
చెస్ట్కు చేతికి మధ్య భాగం. అలాగేనమ్మా, అలాగే అలాగే చెప్పమ్మా.
టెస్ట్ దగ్గరికి కొంచెము వచ్చింది.
రైట్ అమ్మా.
స్టార్టింగ్ కొద్దిగానే ఉంది, కిమోల వల్లనే
ఓకే, దాంతో కంట్రోల్ అయింది అంటారా?
నయం చేసి ఇంకా ఒక్కసారి స్కాన్ చేసినారు సార్. మళ్ళీ చేయంటే టైం పడతా టైం పడతా అంటారు. 6 కిమోలు పెట్టేసినారు.
రైట్ అమ్మా.
6 కిమోలు అయిన తర్వాత ఇప్పుడు ఇంజక్షన్లు మొదలు పెట్టారు, మక్కులకు 2 పక్కల వేస్తున్నారు సార్.
రైట్. అవును అవునమ్మా, అవును.
అవి విపరీతమైన నొప్పి సార్, గడ్డలు వస్తున్నాయి.
చాలా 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 నొప్పి ఉంటుంది.
3 రోజులైంది ఇప్పుడు వేయించుకొని వచ్చినాను. విపరీతమైన నొప్పి, నొప్పులు, గడ్డలు వస్తాయి, జ్వరం వస్తుంది, తిండి పోదు, చాలా అవస్థ పడుతున్నారు సార్.
జ్వరం ఉంటుంది. అవునమ్మా, పోదు. నేను చెప్తాను అయితే.
వాళ్ళు మళ్ళీ ఎక్కువ మనకు రిపోర్ట్లు ఇయ్యరు, ఏమి ఇయ్యరు. అది ఆరోగ్యశ్రీతో తీసుకుంటాం కదా ట్రీట్మెంట్, రిపోర్ట్లు ఇయ్యరు, ఏం తెలియదు మనకి.
అవును అవునమ్మా, అవును, కాగితాలు ఏమి ఇవ్వరు.
స్కాన్ చేయలే ఇంకా ఇంతవరకు, ఒక్కసారి చేసినారంతే.
రైట్ అమ్మా. సరే, ఇప్పుడు నీ ప్రాబ్లం అర్థమైందమ్మా.
అది
ఏం డౌట్ అడగాలనుకుంటున్నావు?
ఇంకా ఎన్నాళ్ళు వాడాలి సార్ ఇట్లా వాడతా అంటే నేను తట్టుకోగలుగుతాను? 60 ఏళ్ళు వస్తున్నాయి సార్ నాకు.
ఓకే ఓకే, రైట్ అమ్మా,
అదే తట్టుకోగలుగుతానా లేదా అని ప్రాబ్లం అంతే, సమస్య అడుగుతున్నాను సార్.
తప్పకుండా తప్పకుండా. మంచి ప్రశ్న అమ్మా, నేను చెప్తాను వినమ్మా.
మెడిటేషన్లో మేము ఎక్కువ మెడిటేషన్ చేస్తాం సార్.
అదే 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 అర్థమైందమ్మా. దాని గురించి చెప్తాను చూడు. ఇప్పుడు రొమ్ము భాగానికి అలాగే చెయ్యి భాగానికి మధ్య భాగంలో కొంచెం మీకు Cancer అనేది ట్రేస్ అయిందంటున్నారు. కీమోథెరపీ చేయించాను అంటున్నారు. కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ అని రెండు పదాలు మనం క్యాన్సర్కి సంబంధించిన అంశాల్లో వింటూ ఉంటాం.
కీమోథెరపీ అంటే బాగా తీవ్రంగా ప్రాబ్లం ఉంది బ్లడ్లో అన్నప్పుడు ఇంట్రావీనస్గా నరాలకు ఇంజెక్షన్లు ఇచ్చి లేదా గ్లూకోజ్లో పెట్టి ఆ ఇంజెక్షన్లు ఇచ్చి తగ్గించేటువంటి, కాస్త ఆ కణాల్ని తగ్గించేటువంటి ప్రక్రియ కీమోథెరపీ అంటారమ్మా. సో అది బ్లడ్ రూట్ ద్వారా ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేమన్నప్పుడు ఆ భాగానికి మొత్తానికి రేడియేషన్ థెరపీ అంటారు. అంటే కొన్ని కిరణాల ద్వారా అక్కడ ఉండేటువంటి కణాల్ని, ఆ చెడిపోయినటువంటి పాడైపోయిన కణాల్ని రిమూవ్ చేయడం లాంటివి జరుగుతుంది. అది రేడియేషన్ థెరపీ అంటారు. అయితే మీరన్నమాట వాస్తవమమ్మ, కీమోథెరపీ ఏ వ్యక్తికి జరుగుతున్నా కూడా ఆకలి తీవ్రంగా మందగిస్తుంది, జుట్టంతా రాలిపోతుంది, విపరీతంగా నీరసంగా ఉంటుంది, కారణం తెలియకుండా జ్వరం వస్తూనే ఉంటుంది. ఎన్నాళ్ళు, 4 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, ఏడాది కూడా కావచ్చు, జ్వరం వస్తూనే ఉంటుంది. నాలిక రుచి అనిపించదు, నిద్ర పట్టదు, ఒళ్ళు నొప్పులు, ఎముక నొప్పులు, కండరాల నొప్పులు, ఆలోచన శక్తి మందగించడం, ఇలా చాలా కారణాలు, చాలా లక్షణాలు కనబడతాయమ్మా. అయితే శరీరం ఏ విధంగా అయితే కోలుకుంటూ వస్తుందో ఆ విధంగా ఈ లక్షణాలు తగ్గుతూ ఉంటాయి. నీ అవస్థను నేను అర్థం చేసుకోగలను. హోమియోలో కొంతమేర సపోర్టివ్ మందులు ఉంటాయమ్మా. ఉదాహరణకు నిద్ర పట్టదు, నొప్పులు ఇలాంటివి అంటున్నావు కదా, అలాంటి వాటికి, జ్వరం అన్నావు, ఇలాంటి వాటికి హోమియోపతి మందులు హెల్ప్ఫుల్గా ఉంటాయి. కొంచెం సపోర్టివ్గా వాడుకోండి, తద్వారా ఈ సమస్య ముదరకుండా ఉంటుంది. ఇక మీ ఫైనల్ ప్రశ్న, ఇది ఎంతకాలం వరకు ఉంటుంది, పూర్తిగా తగ్గుతుందా అన్నారు. 60 సంవత్సరాలు అంటున్నారమ్మా. కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ చేయించుకున్న తర్వాత మళ్ళీ స్కాన్ చేస్తారు. తర్వాత CA 125 అని కొన్ని పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షల తర్వాతనే మనకు తెలుస్తుంది. సో వీటిలో అంటే డీపర్ మాటలు ఉంటాయమ్మా. అడిగారు కాబట్టి ఈ సిటీ స్కాన్ కావచ్చు, పెట్ స్కాన్ అంటారమ్మా. ముఖ్యంగా ఈ పెట్ స్కాన్ అనే పరీక్ష ద్వారా శరీరంలో ఏ భాగానికి Cancer కారక కణజాలం ఉన్నా కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. బహుశా మీకు ఆ డాక్టర్ గారు చెప్పే ఉంటారు.
ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో, చెప్పండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను విజయనగరం జిల్లా అండి, పద్మావతి అండి నా పేరు.
ఓకే అండి పద్మావతి గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
ఓకే అండి.
రైట్ అమ్మా, చెప్పండి.
నమస్తే అండి.
అమ్మ టీవీ వాల్యూమ్ తగ్గించండి.
ఓకే అమ్మా, ఓకే అండి.
తగ్గించారా?
తగ్గించానండి.
గుడ్, మాట్లాడండి అమ్మా, ఏం ప్రాబ్లమో చెప్పండి.
శ్రీనాథ్ గారు నమస్తే బాబు.
నమస్కారం అండి, చెప్పండి చెప్పండి.
అదే చాలా రోజులు పెట్టి మాట్లాడాలనుకున్నాను, మీకు దీంట్లో ఎక్కువ లేజర్గా మాట్లాడాలంటే అవదనేసి మీ నెంబర్ ప్రైవేట్ నెంబర్ తీసుకొని మాట్లాడదాం మీకు లేజర్ టైంలో అని.
తప్పకుండా అమ్మా, పర్వాలేదు. ఇప్పుడు అడగండి, మీ డౌట్ ఏంటో అడగండి.
ఏంటంటే నాకు మామూలుగా
ఏంటది రెండు ఆపరేషన్లు అయ్యాయండి.
ఆపరేషన్లు అయినాయి. ఓకే,
అంటే రీప్లేస్మెంట్ అయ్యాయి. ఏంటంటే హిప్ జాయింట్స్ రెండు రీప్లేస్మెంట్ అయ్యాయి.
రైట్ అండి,
హిప్ జాయింట్ రెండు రీప్లేస్మెంట్ అయ్యాయండి.
రైట్ అండి,
ఆ తర్వాత ఏమో అవి అయ్యి అప్పుడే 18 years అయిపోయింది అనుకోండి.
రైట్ అండి.
ఈ మధ్యనే నీ ఆపరేషన్ అయిందండి 1 year back.
ఓకేనండి.
అయితే అది కొంచెం నరం టైట్ అయింది అంటున్నారు, దానివల్ల కాలు తిమ్మిరి అవి వస్తున్నాయండి.
రైట్ అండి. వయసు ఎంతండి?
వయసు 72 బాబు.
రైట్ అండి, రైట్ అండి. అలాగే ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
దాని తర్వాత ఏంటంటే చెయ్యి తిమ్మిరి వస్తుంది, అన్ని ఇంచుమించు జాయింట్ పెయిన్స్ ఉన్నాయమ్మా.
జాయింట్ పెయిన్స్ ఉన్నాయి. అది అది అలాగేనండి. అలాగే ఇంకేమైనా అడగ?
తర్వాత పోనీ మీకు ప్రైవేట్ నెంబర్ ఇస్తే మీరు లేజర్ టైంలో నేను మాట్లాడదాం, అన్ని వివరాలుగా చెప్దామని.
తప్పకుండా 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 అమ్మా, ఇస్తాను, నేను ప్రొవైడ్ చేస్తాను. మీ నంబర్ తీసుకొని నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా?
ఓకే.
ముందుగా అయితే కొన్ని మాటలు చెప్తాను వినండి. ఫోన్ కట్ చేసి టీవీలో వినండి, చెప్తానమ్మా. సో ఇక్కడ ఏంటంటే హిప్ రీప్లేస్మెంట్ అన్నారు మీరు, అలాగే నీ జాయింట్ విషయంలో కూడా రీప్లేస్మెంట్ అన్నారు. హిప్ రీప్లేస్మెంట్ అంటే తుంటి ఎముక. మనం ఇప్పుడు కూర్చుంటున్నాం, సీటు కూర్చునే భాగంలో ఉండేటువంటి ఎముకను హిప్ అని అంటాము. ఈ భాగంలో ఉండేటువంటి ఎముక రీప్లేస్మెంట్ అంటే అది అరిగిపోయింది, పనితనం సరిగ్గా ఉండట్లేదు అంటేనే దాన్ని తీసేయడం జరిగి మళ్ళీ ఇంకొకటి ఆర్టిఫిషియల్గా పెడతారు డాక్టర్ గారు. అయితే హిప్ రీప్లేస్మెంట్ అయినా నీ రీప్లేస్మెంట్ అయినా ఇది ఏదైనా కూడా కృత్రిమంగా అమర్చింది శరీరంలో కాబట్టి కొంత అసౌకర్యం ఉంటుందమ్మా, కొంత అసౌకర్యం. ఈ అసౌకర్యం ఏ విధంగా ఉంటుంది? నొప్పి రూపంలో ఉండొచ్చు, తిమ్మిరిలాగా ఉండొచ్చు, లేదా పాదాల మంటలాగా అనిపించవచ్చు, లేదా నిలబడ్డప్పుడు అంతా కూడా కాలు లాగుతున్నట్టుగా, నరాలు లాగుతున్నట్టుగా కూడా కావచ్చు. ఇలా ఎంతో కొంత డిస్కంఫర్ట్ అనేది కొంత ఉంటుందమ్మా. అయితే ఈ ప్రాబ్లంని తగ్గించేందుకైతే హోమియోపతిలో మందులు ఉన్నాయి. మీరు మీ నంబర్ తీసుకొని తర్వాత నేను సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకుంటాను. హోమియోలో మంచి పరిష్కారాన్ని మీకు చెప్తాను.
ఓకే డాక్టర్ గారు, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో, నా పేరు పుష్పలత అండి.
పుష్పలత గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి.
అవును. డాక్టర్ గారితో
అమ్మా చెప్పండి పుష్పలత గారు.
సార్, నాకు ఎడమ చెయ్యి బాగా గుంజుతుందండి, తలనొప్పి వస్తుంది, నిద్ర పట్టట్లేదు.
ఎడమ చేయి
అయితే
చెప్పండి.
అంటే వారానికి 1-2 సార్లు అలా వస్తుంది, రెగ్యులర్గా ఉండదు, రెగ్యులర్గా తగ్గదు.
ఓకే.
విజయవాడలో చూపించుకుంటే తలనొప్పి సిటీ స్కాన్ తీశారు, అన్ని టెస్టులు రాశారు, అవన్నీ చేశారు, అన్నీ నార్మలే అని చెప్తున్నారు. కానీ ఈ ఎడమ చెయ్యి నొప్పి అనేది నాకు పరిష్కారం కావట్లేదండి.
రైట్ అమ్మా, రైట్ రైట్. అంటే ఈ ఎడమ చేయి నొప్పి అనేది గుంజడం అనేది మీకు మెడ నుంచి చేతి అరచేయి వరకు ఉంటుందా?
ఉంటుందండి.
రైట్. ఇంకా ఇంకా ఇంకేమైనా అడగదలుచుకున్నారా? ఇది ఒకటేనా?
అదే తలనొప్పి, నిద్ర పట్టకపోవటం. ఇప్పుడు నేను కాల్ చేసేటప్పటికి ముందే ఒక ఆవిడకి మీరు చెప్పారు కదా, ఎడమ చేయి గుంజితే అది Cancer అది చెప్పింది కదా ఆవిడ,
అవునమ్మా, అవును. అవునమ్మా, అవునమ్మా.
అందుకనే నాకు కూడా అడుగుదామని.
లేదు లేదు, కంగారు పడకండి, దాని గురించి క్లియర్గా చెప్తాను. మీరు ఫోన్ కట్ చేసి టీవీలో వినండి, దీని గురించి డీటెయిల్గా చెప్తాను. కొంచెం ఏకాగ్రతగా వినండి అమ్మా, కంగారు పడకండి. సో PMC viewers అందరికీ ముఖ్యమైన గమనిక ఏంటంటే అండి, ప్రతి లక్షణాన్ని మనకు కంపేర్ చేసుకోకండి. అది ఈ కార్యక్రమం అనేది అవగాహన కార్యక్రమం, కొంచెం Health గురించి తెలుసుకునేటువంటి కార్యక్రమే. ఏవైనా మీకు ప్రత్యేకించి డౌట్స్ ఉన్నా కూడా నా నంబర్ డిస్ప్లేలో ఉంటుంది, తర్వాతైనా కాల్ చేసి కనుక్కోండి. సో నీ విషయంలో చెప్తానమ్మా, ఇది మెడ తాలూకు అంశం ఉంటుంది. మెడ ఎముకలు అరిగినప్పుడు నరం అక్కడ అరుగుదల వల్ల చెయ్యి లాగుతూ వస్తుందమ్మా. ఇది క్యాన్సర్కి సంబంధం కాదు. అండ్ నరాలకు Cancer రాదు, ఎముకకు వస్తుంది తప్పించి నరాలకు రాదు. ఇది స్పాండలైటిస్ తాలూకు లక్షణం అంటాము. ఇక రెండవ అంశము, మీది తల నొప్పి విపరీతం అంటారు, దీన్ని మైగ్రేన్ అంటారు. మీరు ఎలాగో సిటీ స్కాన్ లాంటి పరీక్షలు చేయించినా అంటున్నారు. ఆ రిపోర్ట్లన్నీ కూడా నాకు వాట్సాప్ చేయండి. ఆ రిపోర్ట్లను చూసి హోమియోపతిలో ఎంత మేర తగ్గించగలుగుతాము, దానికి స్కోప్ ఉందా లేదా అని చెప్తాను. అలాగే నిద్రలేమికి కూడా మంచి మందులు ఉంటాయి హోమియోపతిలో, అవి ట్రై చేయండి.
డాక్టర్ గారు కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Krishnanaidu Chandragiri.
Okay Naidu గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, మాట్లాడండి.
Krishnanaidu Chandragiri.
Right అండి, వింటున్నాను, చెప్పండి.
సార్, మా అమ్మాయికి డెలివరీ మూడో రోజు, డెలివరీ మూడో రోజు Peralsysis లాగా ఈ కింది దవడ పక్క వచ్చేసింది
రైట్ అండి.
నెల్లూరు దగ్గర.
రైట్ అండి, వింటున్నాను, చెప్పండి. ఓకే. ఓ
దానికి మళ్ళా వాళ్ళు హాస్పిటల్లో చేసుకొని సిజరేషన్ తర్వాత ఇదో ఆరోగ్యశ్రీ కార్డులో నారాయణ హాస్పిటల్
రైట్ అండి, ట్రీట్మెంట్ చేశారా?
ట్రీట్మెంట్ చేసినారు. అది ఆ అమ్మాయికి ఇదే తొలి కాన్పు,
రైట్ అండి,
తొలి కాన్పు అది.
రైట్ అండి, నాకు అర్థమవుతుంది. మీరేం అడగదలుచుకున్నారో అడగండి.
దానికి మళ్ళా ఏమైనా అమ్మాయికి
ఏమన్నా
లైఫ్ లాంగ్ లో ఏమైనా మనకు మళ్ళా వాళ్ళు 1 ఇయర్ ట్యాబ్లెట్స్ వాడాలని చెప్పినారు.
1 ఇయర్ పాటు. రైట్ అండి. ఇప్పుడు దవడ భాగం గురించే కదా మీకు వాళ్ళు మాత్రలు ఇచ్చింది, ఇంకేమైనా ఇబ్బంది కలిగిందా అమ్మాయికి?
కింది దవడ,
అదే దవడ, ఇది మాత్రమే,
కింది దవడ,
అది మాత్రమే. ఏమండి,
ఇంకేం లేదు.
అదే అది మాత్రమే కదా అంటున్నా, చేతులకు కాళ్ళకి ఏమి ఇబ్బంది కలగలే కదా అంటున్నా.
అవునవును,
రైట్ అండి. సో 1 ఇయర్ పాటు మాత్రలు రాశారు, మరి కంటిన్యూ చేయాలా వద్దా అనేది మీ ప్రశ్న, అంతేనా?
వాళ్ళు 1 అవర్ ముందు వచ్చినారు కాబట్టి అంతే.
సరేనండి, సరేనండి. టీవీ మీరు ఫోన్ కట్ చేసి టీవీలో వినండి, చెప్తాను. సో సార్, ఇప్పుడు మీ అమ్మాయి మూడవ అమ్మాయి డెలివరీ విషయంలో మాట్లాడారు. డెలివరీ టైంలో దవడ భాగంలో మైల్డ్గా పక్షవాతం తాలూకు లక్షణాలు అంటున్నారు. సో దవడ అంటే ఒకటే, కింది దవడ పై దవడ అని మనం అనుకుంటున్నాం స్కల్ని పుర్రె భాగం, కానీ దవడ అంటే ఒకటే, కిందిది లోవర్ జా అంతే, జా అదొకటే. ఈ జాయింట్ని టెంపోరో మ్యాండిబులర్ జాయింట్ అంటాము అంతే. సరే, అది డీప్గా మనకు అనవసరము. ఇప్పుడు ఈ దవడ కింది పడిపోయింది, ఈ లక్షణాన్ని ఏమంటామంటే బెల్స్ పాల్సీ అంటాము, అంటే ఫేషియల్ నర్వ్ పాల్సీ అంటాం, ముఖం పక్షవాతం అని తెలుగులో అంటాము. ఇప్పుడు ఈ చెయ్యి ఉంది, ఇప్పుడు ఇది ఒక నరంగా మనం భావిద్దాం. ఈ నరంగా భావిస్తే ఇలా పెట్టుకుంటున్నాం మనం. సో ఈ పక్షవాతం ఈ నరానికి ఎప్పుడైతే వచ్చిందో దవడ భాగము, పై దవడ భాగము, కంటి పై భాగము, హెడ్ భాగము, చెవి భాగము, ఇలా ఈ 5 భాగాల్లో కొంచెం ఏదో తేడా కనిపిస్తుంది. ఎలా చెప్పాలి? ఇప్పుడు టీత్ చూయించండి అంటే టీత్ సరిగ్గా చూయించలేము, కళ్ళు మూసుకోండి అంటే కళ్ళు మూసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది, చెవి పోటు ఉంటుంది, తల నొప్పి ఉంటుంది, బుగ్గల్లో గాలి తీసుకోమని చెప్పాము, ఆ గాలి తీసుకోవడం ఇబ్బందికరంగా, ఈ బుగ్గల్లో గాలి తీసుకోగలుగుతుంటాం, ఈ పక్క తీసుకోలేం. ఇది ముఖం పక్షవాతం తాలూకు లక్షణం. ఇకపోతే మీ అమ్మాయికి ఏడాది పాటు దీనికి మందులు వాడమని అన్నారు పలానా చోట అంటున్నారు, కానీ బెల్స్ పాల్సీకి జనరల్గా ఏడాది పాటు మందులు ఉండవండి. నెల 2 నెలల్లో ఇది తగ్గుతుంది, హోమియోపతి మందుల ద్వారా కూడా తగ్గుతుంది. సో ఇది ఒక ముఖ్యమైన పాయింట్. ఇక రెండవ అంశం, డెలివరీ టైంలో, ప్రెగ్నెన్సీకి డెలివరీ టైంలో డెలివరీ టేబుల్ మీద ఉన్నప్పుడు కూడా ఫిట్స్ వస్తాయి చాలామందికి. ఈ ఫిట్స్ను కూడా కొందరు లైక్ పారాలైసిస్ తాలూకు లక్షణాలుగా కొంతమేర భావించవచ్చు. బట్ అది నాకు క్లారిటీ లేదు, ఈ ఫిట్స్ తాలూకు అంశంగా వచ్చిందా, ఈ దవడ ఫేషియల్ నర్వ్ తాలూకు అంశంగా అనేది నాకు క్లారిటీ లేదు. అప్పటి రిపోర్ట్స్ ఏమైనా కాగితాలు ఉంటే నాకు వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి, చూసి క్లియర్గా నేను చెప్తాను. హోమియోపతిలో స్కోప్ ఉందంటే నేను టేకప్ చేసి మీకు మందులు ప్రొవైడ్ చేస్తాను.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు ఎవరికైనా సరే Cancer అటాక్ అయింది, Cancer లక్షణాలు కనిపిస్తున్నాయి అనగానే వాళ్ళు మానసికంగా చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత చేయించుకునే ట్రీట్మెంట్ దేనికైనా సరే కొంతమంది సహకరిస్తారు, కొంతమంది సహకరించలేరు.
అవునండి,
సో వాళ్ళు సైకలాజికల్గా చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి అసలు Cancer రాకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ కీమోస్ రేడియేషన్కి వెళ్లాల్సిందేనా, లేకపోతే హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది ఉందా?
రైట్ అండి. ముందుగా వ్యాధి నిర్ధారణ జరిగినప్పటి నుంచి మానసిక కృంగుబాటు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఒక వ్యక్తికి జ్వరం వచ్చింది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఏదో ప్రాబ్లం ఉంది, అది ఎంతకు తగ్గట్లేదు అన్నప్పుడు చేయించేటువంటి పరీక్షల్లోనే మనకు Cancer ఉందా లేదా అనే అంశం తెలుస్తుంది. ఎవరికి ఇబ్బందికరం అనేటువంటి మీ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి అంటే, వంశపారంపర్యంగా ఎవరికైనా ఉన్నట్లయితే వంశంలో వచ్చే అవకాశాలు 90%. సో వాళ్లకు అత్యంత ప్రమాదకరం. సో వాళ్ళు Health కాన్షియస్ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అని మితిమీరిన Health కాన్షియస్ ఉండకూడదు.
ఖచ్చితంగా చెప్పాలంటే వేళకు భోజనము, స్ట్రెస్ ఫ్రీగా ఉండడము. ఈ రోజుల్లో అందరికీ స్ట్రెస్ ఉంది కదండి, స్ట్రెస్ ఫ్రీ ఇంపాసిబుల్ కదా అంటాము. దాన్ని బ్యాలెన్స్ చేసుకునేటువంటి అంశం అధికంగా ఉండాలి. రోజు కొంతసేపైనా ఒక 20 నిమిషాల పాటైనా నడక ఉండాలి. అలాగే చాలామంది ఇప్పుడు చేసేటువంటి పొరపాటు ఏంటంటే ఫోన్లు చూస్తూ కంటిన్యూస్గా చదవడం ఆపేస్తున్నారు. ఒక పుస్తకాన్ని కానీ లేదంటే న్యూస్ పేపర్ని కానీ ప్రతిరోజు ఒక 20 నిమిషాల నుంచి అరగంట పాటు చదవాలి. మనం చదువుకున్న తెలుగైనా సరే ఇంగ్లీష్ అయినా సరే చదవాలి. చదివితే లాభం ఏంటి? బ్రెయిన్లోని కణాలు ఎప్పుడూ యాక్టివ్గా ఉంటాయి. చదవడం మర్చిపోయామనుకోండి, కణాలు రోజు రోజుకు క్షీణించబడతాయి, చచ్చుబడిపోతుంటాయి. అందుకే మనం వింటుంటాం అల్జీమర్స్ డిసీజ్ అని, పార్కిన్సోనిజం అని కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి. అంటే మతిమరుపు. ఎంతలా మతిమరుపు అంటే ఇప్పుడు గుండి ఉంది, బటన్ ఉంది, పెట్టుకోవాలి అంటే కూడా మర్చిపోతారు. అలాంటి వ్యాధులు వచ్చేటువంటి సూచన చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మనకు చదువు వచ్చినట్లయితే ఓ 20 నిమిషాలైనా అరగంట అయినా పేపర్ అయినా చదవాలి, న్యూస్ పేపర్ అయినా చదవాలి. సో ఇది స్ట్రెస్ ఫ్రీగా ఉండేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. నిద్ర కనీసము 5 నుండి 6 గంటల పాటు మంచి నిద్ర ఉండాలి. తర్వాత రోజుకు ఒక పండైనా, ఏ పండైనా సరే ఒక పండైనా తినాలి. ఇవి జాగ్రత్తలు తీసుకుంటే Cancer లాంటి ప్రమాదకర వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు.
Right, thank you so much doctor గారు. Cancer గురించి అలాగే మా కాలర్స్ అడిగిన ప్రశ్నలకు కూడా చాలా చక్కటి సమాధానాన్ని వివరించినందుకు ధన్యవాదాలండి. చూసారు కదండి, ఇది ఇవాళ Ayushman Bhava కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.